హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి మీరు బిల్డింగ్ పైన పిల్లర్స్ అనేవి వేసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే దానిపైన మార్కింగ్ అనేది పిల్లర్స్కి సంబంధించి ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ముందుగా మనకి స్టార్టింగ్ మనం కింద ఫ్లోర్కి స్లాబ్ అనేది వేసేసుకున్న తర్వాత దానిలో మనకి పైన పిల్లర్స్ అనేవి వేసుకోవడానికి ఎక్స్ట్రా బార్లు అనేవి వదిలిపెడతారనమాట. ఆ ఎక్స్ట్రా బార్లకి మనం పైన వేసుకునే పిల్లర్స్ బార్స్ అనేవి దానిపైన ఎక్కించి మనం పిల్లర్స్ అనేవి వేసుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి మనం కింద ఏ సైజులో పిల్లర్స్ అనేవి వేసుకున్నామో పిల్లర్ యొక్క రాడ్స్ అనమాట. కింద మనకి సపోజ్ మనం ట్వెల్వ్ ఎంఎం రాడ్లు అనేవి యూజ్ చేసుకున్నట్లయితే పైన కూడా సేమ్ అవే రాడ్లు అనేవి యూజ్ చేసుకోవాలి. అలాగే స్టిరప్స్ రింగ్స్ కూడా మనకి ఏంటంటే కింద మనం ఎయిట్లు యూజ్ చేస్తే పైన కూడా ఎయిట్లే యూజ్ చేయాలి. లేదా కింద మనం సిక్స్లు అనేవి యూజ్ చేసినట్లయితే పైన కూడా మనం సిక్స్లు అనేవి యూజ్ చేసుకోవచ్చు. కింద ఎయిట్లు యూజ్ చేసి పైన సిక్స్లు కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం పైన ఎయిట్ ఎంఎం రాడ్లు అనేవి యూజ్ చేసుకొని కింద సిక్స్ ఎంఎం రాడ్లు అనేవి స్టిరప్స్కి యూజ్ చేసుకోకూడదు. మనం కింద హెవీ రాడ్లు యూజ్ చేసుకోవచ్చు, పైకి వెళ్ళే కొద్దీ తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు. కానీ కింద తక్కువ సైజులో ఉండే రాడ్లు అనేవి యూజ్ చేసుకొని పైన ఎక్కువ సైజులో ఉండే రాడ్లు అనేవి యూజ్ చేసుకోకూడదు. ఇది ఒకటి మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక దీనికి సంబంధించి మనకి మార్కింగ్ ఎలా చేసుకుంటారంటే మనకి చుట్టూ కార్నర్స్లో ఉండే పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో కింద మనకి ఎలాగైతే ప్లాన్ని బట్టి మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటారో పైన కూడా అదే విధంగా మనకి మెజర్మెంట్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. మనకి గుండుదారం అంటారు కదా, ఈ గుండుదారం అనేది పైన ఆల్రెడీ పిట్టగోడలు ఇలా వంటివి కట్టుంటే ఆ పిట్టగోడ నుంచి కిందకైతే వేస్తారనమాట. ఒకవేళ అలా కట్టలేదనుకోండి మనకి స్లాబు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్లోంచి మనకి కిందకైతే వేస్తారు. అలా కిందకి వేసినప్పుడు మనం కింద బయట అవుట్ సైడ్ నుంచి పిల్లర్ యొక్క సెంటర్ మార్కింగ్కి ఎంత కొలత అయితే తీసుకున్నామో అదే కొలత మనకి ప్లాన్ ప్రకారం పైన కూడా తీసుకుంటారు. దీన్ని బట్టి మనకి పైన రాడ్లు అనేవి కొంచెం అటు ఇటు వంగినా సరే రాడ్లతో సంబంధం అనేది ఉండదు, మార్కింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటారు అనమాట. అంటే నిలువు గీతలు అడ్డగీతలు అనేవి కరెక్ట్గా ఉండేటట్లు పెట్టుకుంటారు. ఈ గీతలకి పిల్లర్ యొక్క రాడ్లు అనేవి కొంచెం అటు ఇటు వచ్చినా సరే వాటిని లివర్స్ అనేవి ఉంటాయి, వాటిని పెట్టి ఉంచుకొని కరెక్ట్ పొజిషన్లో చేసుకుంటారనమాట. అంతేగాని పిల్లర్ల యొక్క రాడ్లు అనేవి మనకి పక్కకున్నాయి అని చెప్పేసి ఈ మార్కింగ్ అయితే పక్కకి చేయరు అనమాట. మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింద మనకి పిల్లర్ అనేది ఎక్కడ వచ్చిందో పైన కూడా కరెక్ట్గా అదే పొజిషన్లో అయితే రావడం జరుగుతుంది. ఈ రాడ్లు అనేవి కొంచెం అటు ఇటు తప్పినప్పుడు కొంచెం వాటిని సరి చేసుకుంటారనమాట. ఇలా ఉంటుంది. ఇక ముందుగా మనకి నాలుగు పక్కల ఉండే కార్నర్స్ యొక్క పిల్లర్స్ని ఫస్ట్ మనకి మార్కింగ్ అనేది చేసుకుంటారు. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ముందు నిలువు వరుసలు ఏవైతే ఉన్నాయో నిలువు అడ్డాలు మొత్తం కూడా మార్కింగ్ చేసుకుంటారు. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఉండే పిల్లర్స్కి మార్కింగ్ అనేది వేస్తారు. అది ఎలా వేస్తారంటే మీరు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇటువైపు ఇటువైపు రెండు పక్కల కూడా మనకి మార్కింగ్ అనేది చేసేసారు. ఇప్పుడు సెంటర్లో ఉన్న పిల్లర్కి మార్కింగ్ అనేది చేస్తున్నారు. ఈ చివర మనకి మార్కింగ్ అనేది చేశారు, అలాగే ఆ చివర మార్కింగ్ అనేది చేశారు. మధ్యలో దారం ఏదైతే ఉందో ఈ దారం పట్టుకొని కరెక్ట్గా ఆ దారం లెవెల్కి ఉండేటట్లు మనకి గీతలు అనేవి పెట్టుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి గీతలు అనేవి వేసుకుంటారు అనమాట. వీటికి ఏవి కూడా తగలకుండా దారానికి ఉండేటట్లు కరెక్ట్గా ఉండేటట్లు చూసుకుంటారు. ఇలా చూసుకున్న తర్వాత మూలమట్టాలు అనేవి ఉంటాయండి. ఆ మూలమట్టాలు తీసుకొని కరెక్ట్ పొజిషన్, పిల్లర్ పొజిషన్ ఎక్కడ వస్తుంది అనేది గీతలు అనేవి గీసుకుంటారు అనమాట. ఎవరైనా సరే బిల్డింగ్ పైన మనకి మార్కింగ్ అనేది చేస్తున్నట్లయితే ప్రాసెస్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మూలమట్టాలు అనేవి పెట్టేసి మనకి గీతలు అనేవి వేస్తున్నారు. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ప్రతి ఒక్క రూమ్కి సంబంధించిన పిల్లర్ యొక్క మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, మనం కరెక్ట్గా పెట్టామా లేదా. ఒక అరంగుళం మనకి ఏంటంటే ప్రతి రూమ్కి కూడా ఈశాన్యం అనేది, ఈశాన్య భాగం అనేది వస్తుంది. అది కొంచెం పెంచుతారు అనమాట. అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ఆ విధంగా పెంచుతూ ఉంటారు. అలా అన్నీ కరెక్ట్గా పెరిగినాయా లేదా అనేది చూసుకొని ఫైనల్గా మనకి ఫైనల్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి ప్రాసెస్ అనేది వెళ్తుంది. ఇది బిల్డింగ్ పైన పిల్లర్స్కి చేసుకునే మార్కింగ్. అలాగే కింద పుట్టింగ్స్ దగ్గర ఎలా మార్కింగ్ చేసుకుంటారు అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది, చూసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.